సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని తాండూరు అమ్మాయిది పెళ్లి చేసుకున్నాడు. వేధింపులకు గురి చేస్తూ పురుగుల మందు తాగిన యువకుడు తల్లి అనసూయ మాటల్లో వినండి. మేఘన ఇన్స్టాగ్రామ్ లో పరిచయమై తాండూరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసింది. అనసూయ తల్లి సమాధానమిస్తూ పోలీసు వాళ్ళు ఎప్పుడొస్తారని అడిగితే మా వాడు పురుగుల మందు తాగి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నారు, బతికి ఉంటే కలుస్తాం, చనిపోతే వారి మీదే కంప్లైంట్ చేయాలన్నారు.
Sangareddy government hospitals.
వచ్చి ఊకుగా ఇంట్లో ఉండడం అది ఇది చేసింది. మేము పరువు పోతుందని ఇక గమ్మున ఊకున్నాము. అయినా కూడా ఈరోజు మేము ఏమి ఇయ్యలేకపోతున్నామని చెప్పి మా మీద పోలీస్ కంప్లైంట్లు అవి ఇవి ఇచ్చి, వాళ్ళ అమ్మ నరసమ్మ, వాళ్ళ నాయన బాబానంట, వాళ్ళ ఆ పిల్ల పేరు మేఘన, వాళ్ళు మాకు టార్చర్ పెడుతుండ్రు. టార్చర్ పెడుతుంట్లా మా బాబు ఇసం తాగిండు. ఇసం తాగి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాడు. మరి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఇప్పుడు మీకు మీ కొడుకుకి ఏమైనా జరిగితే ఎవరి బాధ్యత అమ్మా?
వా- వాళ్ళే బాధ్యత సార్, మాకైతే ఎవ్వరు ఎవ్వరు పర్వాలేదు.
ఎవరెవరు బాధ్యత? వాళ్ళ పేర్లు చెప్పండి.
మేఘన మరియు అది వాళ్ళ నాయన బాబా, నరసమ్మ.
ఇప్పుడు డాక్టర్ ఏమన్నాడమ్మా? ఎన్ని రోజులు పెట్టాలన్నాడు?
ఏమో చెప్పలేము చెప్పలేము మేము నమ్మకం చెప్పము. రెండు మూడు రోజుల దాకా, ఒక వారం పది రోజుల దాకా మేము చెప్పలేము. వారం పది రోజులు అయితే మీ బాబు, లేకపోతే లేదు అంటున్నారు.
ఇప్పుడు మీ బాబుకి ఎన్ని గ్లూకోజులు ఎక్కువిచ్చిర్రు?
ఇప్పుడు నాలుగు అయినాయి,
ఆహా, ఇంకా ఎక్కువిస్తున్నారు కదా.
ఎక్కుతూనే ఉన్నాయి.
ఇప్పుడు ఎమర్జెన్సీ వార్డులో ఉన్నారు కదా, ఇప్పుడు మంచం మీదే ఉన్నాడు కదా.
అవును సార్, మంచం మీదనే ఉన్నాడు.
ఆహా, ఓకేనమ్మా.
నా పేరు అనసూజ. నా పేరు అనసూజ, సదాశివపేట మాది. నా కొడుకుకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది ఒక పిల్ల. ఆ పిల్ల పేరు మేఘ మేఘ మేఘన పరిచయం అయ్యి నేను ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి పోయి టార్చర్ పెట్టి మా మాకు టాప్ చేస్తుంది. మళ్ళీ మా మా పిల్లగానికి మందు తాగేటట్టు చేసింది. మా ఇల్లు కావాలని కబ్జా చేయాలని చూస్తుంది. నేను పెళ్లి చేసుకున్నా అని చెప్పి పెళ్లి చేసుకో అని ఇది చేసింది. పెళ్ళాంని అంటుంది. వాళ్ళ అమ్మ మీది ఏ ఊరు అని అడిగితే మా అమ్మ మా తాండూరు అన్నది. వాళ్ళ అమ్మ పేరు నరసమ్మ, వాళ్ళ నాయన పేరు బాబా. వాళ్ళు మా బాబు ఇసం తాగిండు. ఆ బాధ తట్టుకోలేక మా బాబు ఇసం తాగిండు. ఇసం తాగి తాగిండు. మా బాబుకి ఏమైనా కూడా వాళ్ళ తల్లి తల్లి పేరు నరసమ్మ, పిల్ల పేరు మేఘన, తండ్రి పేరు బాబా. మా మా బాబుకి ఏమైనా వాళ్ళదే బాధ్యత. ఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేను.
ఇప్పుడు మీ కొడుకు ఎందుకు విషం తాగిండు?
మా కొడుకు ఆ పిల్ల టార్చర్కే తాగిండు.
ఎన్ని రోజులు టార్చర్ చేయబట్టి ఇది?
సంవత్సరం అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి అప్పుడో ఇప్పుడో వచ్చి ఇక్కడనే ఉండి మా వద్దని మూడు సార్లు వస్తే మూడు సార్లు వెళ్ళగొట్టినాం. వెళ్ళగొట్టినా కానీ ఒకసారి వాళ్ళ చెల్లెని తోలుకొని వచ్చింది, ఒకసారి వాళ్ళ తమ్ముని తోలుకొని వచ్చింది. ఇట్లా వచ్చి పోతుంటే కూడా మేము వద్దన్నాము. వద్దంటే కూడా వచ్చి నేను పెళ్ళాంని అది ఇది అని చెప్పేసి నటించింది. నటించి మాకే దబాయిస్తుంది. ఇప్పుడు మా బాబుకు లేని టార్చర్ పెట్టింది. పెట్టే వరకు మా బాబు ఇసం తాగిండు. ఇసం తాగి హాస్పిటల్ పాలు అయ్యిండు. నేను కూడా Sangareddy government hospital government hospital నుండి మేము ఉన్నా ఏమో చెప్పలేము ఇంకా అని అంటున్నారు డాక్టర్లు కూడా.
ఏ hospital?
మా బాబుకు ఏమైనా ఆ తల్లి ముగ్గురే బాధ్యత, మరి నాకు ఏమైనా కూడా తల్లి ముగ్గురే బాధ్యత. నేను సిపిఐ సిపిఐ పార్టీలో పనిచేస్తాను. నేను నాకు నాకు ఎవ్వరు లేరు, తండ్రి లేడు. తండ్రి చిన్నగున్నప్పుడే చనిపోయిండు. నేను నా పిల్లలను చూసుకొని నేను బ్రతికిన. నా పి నా పిల్లగానికి ఏమైనా కూడా వాళ్ళే బాధ్యత, నా ఇంటికి ఏమైనా కూడా వాళ్ళే బాధ్యత అని చెప్పి మనవి చేసుకుంటున్నా సార్.
ఒకవేళ మీ కొడుకుకి ఏమైనా జరిగితే ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యత ఉంటారు?
మేఘన, నరసమ్మ, బాబా, తాండూరు.
వాళ్ళు ఎక్కడుంటారు? తాండూరు. ఎట్లా పరిచయము ఆ అమ్మాయికు మీ కొడుకుకి ఎట్లా పరిచయము?
అమ్మాయి అది ఇన్స్టాగ్రామ్లో పరిచయం అంట. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి ఇంటికి వస్తే వాళ్ళు దోస్తాన్లేమో అనుకున్నా. నాకు అర్థమైపోయి మూడు సార్లు వెళ్ళగొట్టిన. వెళ్ళగొడితే కూడా మళ్ళీ వచ్చింది వచ్చింది వెళ్ళగొడుతున్నాం మళ్ళీ మళ్ళీ వెళ్ళగొడుతున్నాం అనేసి ఇట్లా మాకు కావాలని చెప్పి ఇట్లా టార్చర్ పెడుతున్నది. పోలీస్ స్టేషన్ పెళ్ళాం నన్ను టార్చర్ పెడుతుంది. పోలీస్ కంప్లైంట్ ఇస్తే అది పోలీస్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పెళ్ళాన్ని అని చెప్పి పోలీస్ కంప్లైంట్లు అవి ఇవి ఇచ్చి తిరుగుతుంది.
ఇక్కడ చూడమ్మా.
మా ఇంటి చుట్టూ తిరుగుతుంది. నాకు నా కొడుకుకు ఏమన్నా అయినా చేసినా వాళ్ళే బాధ్యత. నరసమ్మ, మేఘన, మళ్ళీ బాబానంట ఆయన పేరు. ఇంకా వాళ్ళ ఒకసారి వాళ్ళ పెద్ద తమ్ముడు అంట తీసుకొని వచ్చింది. ఒకసారి వాళ్ళ చెల్లెలంట తీసుకొని వచ్చింది. ఆ పిల్లలు కూడా ఆ పిల్లలను కూడా అడగండి. వద్దని నేను వెళ్ళగొట్టినా కావాలంటే మా సాక్ష్యాలు కూడా ఉన్నాయి మా దగ్గర.
ఏమున్నాయి సాక్ష్యాలు?
వద్దని చెప్పంగా ఇన్నోళ్ళు కూడా ఉన్నారు.
అంటే మీ మీదనే ఉల్టా పోలీస్ కంప్లైంట్ చేసిందా ఆమె?
ఉల్టా ఉల్టా పోలీస్ కంప్లైంట్ హాస్పిటల్కి పోతే వాళ్ళు పట్టించుకోలేరంట. మళ్ళీ తాండూరు నుంచి చేపించిందంట.
అంటే తాండూరులో కంప్లైంట్ ఇచ్చిందా?
మేము తాండూరులో కంప్లైంట్ ఇచ్చిందంట. పోలీసు వాళ్ళు ఫోన్ చేసిర్రు మాకు. మేము హాస్పిటల్లో ఉన్నాము అని మేము అన్నాము. పోలీసు వాళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అడిగిర్రు. అడిగితే మా కొడుకు ఇట్లా ఇసం తాగిండంటే ఇసం తాగి తగ్గినాక వస్తారా అని అంటే బతికుంటే వస్తాము, బతికి లేకపోతే దాని దానికే దానిపైన చేస్తామని కూడా అన్నా నేను.
ఉమ్. నువ్వేమంటావమ్మా? ఏం సంగతి చెప్పు.
చెప్పు.
ఇక చూసిన సంది ఆ పిల్లగాని లోపల టార్చర్ ఏందో.
చెప్పమ్మా, నీ పేరేందమ్మా?
నా పేరు సంధ్య.
ఎక్కడుంటావు?
నేను హాస్పిటల్ని
ఇంటి ఇంటి పక్కనే ఉంటుంది.
ఆ. ఇప్పుడు స- ఇప్పుడు సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎప్పుడు వచ్చిర్రు?
ఇంటి పక్కన
పొద్దున తొమ్మిది ఏడు గంటలకు
పొద్దున తొమ్మిది అయింది.
ఆ.
ఎనిమిది అయింది.
ఆ, ఇప్పుడు పిల్లగానికి జరు ఏమైనా జరిగితే ఎవరి బాధ్యత?
వాళ్ళే బాధ్యత.
ఎవరి పేరు చెప్పమ్మా?
వాళ్ళ మేఘన, నరసమ్మ, బాబా.
మేఘన నరసమ్మ, బాబా
ఉమ్. అంటే ఇప్పుడు డాక్టరు జర సీరియస్ అని చెప్పిర్రా?
సీరియస్ రెండే రోజులు చెప్పారు ఇక.
రెండు మూడు రోజుల దాకా చెప్పలేము అంటున్నారు.
ఆహా. ఆహా. అంటే ఇప్పుడు మీ ఇల్లు కబ్జా చేయాలని ఆ మేఘనే చేసిందా?
నా మేఘన చేసింది.
అదే కావచ్చు మరి, అదే కావచ్చు మరి, ఇల్లు ఉంది అది ఉంది ఇది ఉందని అట్లా కావచ్చు మరి.
ఆ.
ఇట్లా ఎంతమందిని చేసుకుంటూ వచ్చిందో మాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
మా బాబుకు తెలియక మాట్లాడి ఉంటాడు, కానీ మా బాబు ప్రాణం మీదకే తెచ్చింది.
ఉమ్. అంటే
మా బాబు
ఉమ్, అంటే మీ మీ కొడుకు చచ్చిపోయినాక ఆ ఆస్తి కబ్జా చేయాలని చూస్తుంది.
చూస్తుంది.
ఉమ్.
ఆస్తి ఆ కబ్జా ఎట్లా ఎందుకు చే చేయనిస్తాం మేము?
అంటే ఇప్పుడు మీకు మీ కొడుకుకు మీ హస్బెండ్కు ఏమన్నా జ- ప్రాణాలకు ప్రమాణం ఉందా మీకు?
హస్బెండ్ లేడు సార్, హస్బెండ్ లేడు సార్. నేను నేను నా కొడుకే,
ఆ, ఇప్పుడు నీకు నీ కొడుకుకు ఏదైనా ప్రమాణం జరిగితే ఎవరి బాధ్యత?
ఒక కూతురుంది, వాళ్ళే బాధ్యత.
వాళ్ళంటే పేర్లు చెప్పాలి కదా.
మేఘన, నరసమ్మ, బాబా,
ఉమ్, బాబా పేరున్నాడు సదాశివపేట. అంటే ఇప్పుడు సంగారెడ్డి
సదాశివపేట, సిద్ధపూర్ కాలనీ, దోబిగాడు.
దోబిఘాట్.
ఆ, ఇప్పుడు సంగారెడ్డి ఎస్పీ గారికి ఏం ఫిర్యాదు చేస్తున్నారు? మీకు న్యాయం జరగాలని ఫిర్యాదు చేస్తున్నారు.
ఫిర్యాదు చేస్తున్నాం సంగారెడ్డి ఎస్పీ గారికి.
చెప్పండి మరి మీరే.
మేము న్యాయం, మాకు న్యాయం కావాలని కోరుతున్నాం సార్. మీకు ధన్యవాదాలు చేస్తున్నాము. మాకు పెద్ద రిస్క్ లేసింది ఒక ట్రాపు లేడీస్ మా పిల్ల పిల్లగాడికి ఇసం తాగే పరిస్థితి దాకా తెచ్చింది సార్ మాకు. మేము పేదవాళ్ళము, పొద్దున్న దాకా చేస్తే కానీ మాకు పూట గడవని పరిస్థితి మాది. మాకు ఈ రకం చేసింది. మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము, రెండు రోజుల దాకా కూడా మేము చెప్పలేము అని అంటున్నారు డాక్టర్లు. ఆమెనేమో పో పోలీస్ స్టేషన్ తిరుగుతుంది. మరి మీరే న్యాయం చేయాలి సార్ ఎస్పీ సార్ గారు.